శ్రీ దండనాథాయ నమః. వారాహీదేవి నమోస్తుతే. ఆషాఢశుద్ధ పాడ్యమితో మొదలైన వారాహి నవరాత్రులు ఆషాఢశుద్ధ నవమితో ముగుస్తాయి. వారాహి నవరాత్రులలో ఆఖరి రోజుకి వచ్చేసాము. ఇప్పటికీ ఎనిమిది రోజుల పూజను పూర్తి చేసుకున్నాము. ఇక తొమ్మిదో రోజు వారాహి నవరాత్రి ఆఖరి రోజు పూజా విధానం. ఈ రోజు మాత్రం అస్సలు మిస్ కాకండి. వారాహి నవరాత్రులలో ఏ రోజు పూజించడం కుదరకపోయినా లేదా తొమ్మిది రోజులు పూజించడం కుదరకపోయినా సరే ఈ ఒక్కరోజు పూజించినా చాలు, అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. నవరాత్రులు అనగా తొమ్మిది రోజులు లేదా తొమ్మిది రాత్రులు అని అర్థం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వారాహి నవరాత్రులు జూలై ఆరు శనివారంతో మొదలై జూలై పదిహేను సోమవారంతో ముగుస్తున్నాయి. ప్రతి సంవత్సరం వారాహి నవరాత్రులు తొమ్మిది రోజులు మాత్రమే, తొమ్మిది రోజులు మనం నవరాత్రులుగా పూజలు చేస్తూ ఉంటాం. కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వారాహి నవరాత్రులు పది రోజులు వచ్చాయి. ఆఖరి రోజు నవమి తిథి అనేది రెండు రోజులు ఉందండి. అందుకనే మనకి పది రోజులు అనేవి వారాహి నవరాత్రులు వచ్చాయి. అందుకుగాను ఆఖరి రోజు ఈ తొమ్మిదో రోజు అమ్మవారిని ఇలా పది రకాలైన ప్రత్యేకమైన దీపాలతో అమ్మవారి ముందు వెలిగించి మీకున్నటువంటి కష్టాన్ని అంతటిని కూడా అమ్మవారి ముందు ఒక సంకల్పం రూపంలో చెప్పండి. తప్పకుండా అమ్మవారు నెరవేరుస్తుంది. వారాహి నవరాత్రులలో ఆఖరి రోజు పూజ ఎలా చేయాలి, అమ్మవారికి ఈ రోజున పెట్టవలసిన నైవేద్యం ఏమిటి, వారాహి నవరాత్రులు పూజ చేయడం కుదరని వారు ఈ ఒక్కరోజు పూజ చేసినా చాలండి. అదే ఆఖరి రోజు నవమి తిథి ఆదివారం జూలై పద్నాలుగో తారీఖు. చాలా అంటే చాలా విశేషమైన రోజు. విశేషంగా వారాహి అమ్మవారి పూజా విధానం అస్సలు వదులుకోవద్దండి. ఈ ఒక్కరోజు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. తొమ్మిది రోజులు పూజ చేసిన ఫలితం దక్కుతుంది. అది ఎలా అనేది వీడియోలో చెప్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. వారాహి నవరాత్రులు పూర్తవుతున్నాయి అంటేనే కొంచెం బాధగా అనిపిస్తుంది. అయినా సరే తప్పదు. కానీ తొమ్మిది రోజులు పూజ పూర్తయిన తర్వాత మాత్రమే ఉద్వాసన అనేది పలకాలి. అమ్మవారికి ఉద్వాసన తొమ్మిదో రోజు పలకాలా లేదా పదో రోజు పలకాలా అని చాలామంది సందేహం ఉందండి. అంటే తొమ్మిదో రోజు ఆదివారమా లేదా సోమవారము ఉద్వాసన పలకాలా అని ఈ సందేహం అయితే చాలామందికి అయితే వస్తూనే ఉంది. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వారాహి నవరాత్రులలో వారాహి అమ్మవారికి నవరాత్రుల పూజ పూర్తి చేసిన తర్వాత ఉద్వాసన ఎలా పలకాలి, ఎప్పుడు పలకాలి, అసలు ఎవరు పలకాలి అనే విషయాలన్నింటినీ కూడా మీకు ఈరోజు పూజా విధానంలో చెప్పడం జరుగుతుందండి. పూజా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. వారాహి అమ్మవారి నవరాత్రులలో ఇప్పటి వరకు ఎంతో చక్కగా అమ్మవారిని పూజించుకున్నామండి. ఇంకా ఆఖరి రోజున అమ్మవారిని అదేవిధంగా అంతకన్నా ఎక్కువగా అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. అందుకుగాను అమ్మవారి ముందు వారాహి నవరాత్రులలో అమ్మవారి పటము విగ్రహము ఉన్నా లేకపోయినా ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించి ప్రతిరోజు ఆ దీపంలోకి అమ్మను ఆవాహనం చేసి పూజ చేయండి అంటూ ప్రత్యేకమైన దీపాలతో ఈ వారాహి నవరాత్రులు అనేది పూజ చేసుకున్నాం కదండి. కానీ వారాహి నవరాత్రులలో ఏ కారణం చేతైనా సరే పూజ చేయడం కుదరని వారు ఈ ఒక్కరోజు వారాహి నవరాత్రులలో ఆఖరి రోజు అమ్మవారి ముందు పది ప్రత్యేకమైన దీపాలతో పూజ చేయండి. మీరు ఎంతటి కష్టంలో ఉన్నా సరే, అంటే భరించలేని కష్టం నుంచి కూడా అమ్మవారు బయటపడేస్తుంది.
నవరాత్రుల్లో వెలిగించే ప్రత్యేకమైన ఒక్కొక్క దీపానికి అంత ప్రత్యేకత ఉన్నప్పుడు పది రకాల ప్రత్యేకమైన దీపాలని ఆఖరి రోజు ఒక్కరోజే వెలిగించినట్లయితే ఆ పూజకు రెట్టింపు ఫలితం వస్తుంది. దీపానికి ఇంత ప్రత్యేకత అని అనుకుంటున్నారేమో. దీపం పరబ్రహ్మ స్వరూపం. అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే జ్యోతిని వెలిగించి జీవితంలో ఎదురయ్యే కష్టాలను ఎదుర్కొనే శక్తి అమ్మవారు దీపపు వెలుగులో దర్శనమిచ్చి మనకి శక్తి అనేది ఇస్తుంది. అందుకే అన్నారు అమ్మదయ్య ఉంటే అన్నీ ఉన్నట్లే అని. వారాహి నవరాత్రులలో తొమ్మిది రోజులు పూజ చేసుకున్న వారి అదృష్టం చెప్పనవసరం లేదండి. ఆ తల్లి వారి చేత ఆ పూజలన్నీ కూడా లోటు లేకుండా చేయించుకుంటుంది. కానీ అందరికీ కూడా ఇలా తొమ్మిది రోజులు పూజ చేయడం కుదరచ్చు, కుదరకపోవచ్చు. కానీ ఆఖరి రోజు అమ్మవారిని పూజించే ఈ ఒక్క రోజైనా సరే ఈ నవమి తిథి వేళ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఇలా ప్రత్యేకమైన దీపాలతో అమ్మవారిని తొమ్మిది రోజుల్లో వెలిగించే ఈ ప్రత్యేకమైన దీపాలని ఈ ఆఖరి రోజైనా సరే వెలిగించి అమ్మవారిని పూజించవచ్చు. అదేంటండి తొమ్మిది నవరాత్రులే కదా, తొమ్మిది దీపాలే కదా, మరి పది అంటున్నారేంటి అని అనుకుంటారేమో. అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పది రోజులు వచ్చాయి కదండి, అందుకుగాను పది దీపాలైతే చూపిస్తున్నాను. అమ్మవారి ముందు వెలిగించే దీపాలు. నవధాన్యాల దీపం. నవధాన్యాల దీపాన్ని అమ్మవారి ముందు వెలిగించటం వలన ఇంట్లో ఎప్పుడూ కూడా ఆకలి అరుపులు అనేవి వినపడవు. అంటే ధనధాన్యాలకు లోటు లేకుండా అమ్మ చూస్తుంది అని అర్థం. జలదీపం అమ్మవారి ముందు వెలిగించటం వలన పాడి పంటలు సమృద్ధిగా పండి ఎప్పటికీ కూడా ఆహార కొరత అనేది ఉండదు. క్షీరదీపం. వారాహి అమ్మవారి ముందు క్షీరదీపం వెలిగించటం వలన భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న తగాదాలు కూడా ఇట్టే మటుమాయమైపోయి పాలు నీళ్లులాగా కలిసిపోయి వారిద్దరి మధ్య ఉన్నటువంటి గొడవలన్నీ కూడా మటుమాయమైపోతాయి. భార్యాభర్తల మధ్య బంధం ఇంకా గట్టిపడుతుంది. భార్యాభర్తలిద్దరూ కూడా విడాకులు దాకా కోర్టు కచేరీల దాకా వెళ్ళి మరలా వారిద్దరూ కలిసిపోయి ఇద్దరు సుఖ సంతోషాలతో ఉండేలా చేస్తుంది ఈ క్షీరదీపం. వారాహి అమ్మవారి ముందు కందదీపం వెలిగించటం వలన ఆరోగ్య సమస్యల నుంచి అమ్మవారు బయటపడేస్తుంది. తెలియని రోగాల నుండి, అనారోగ్యాల నుంచి అమ్మవారు కరుణించి కాపాడుతుంది. కొబ్బరి దీపం వారాహి అమ్మవారి ముందు వెలిగించటం వలన త్రిశక్తి రూపమైన అమ్మవారు శత్రువుల నుంచి కాపాడుతుంది. యమగండాలు, గండాంతరాలు వీటన్నిటి నుంచి కూడా అమ్మవారు కరుణించి కాపాడి ఆయుష్ని ప్రసాదిస్తుంది. వారాహి అమ్మవారి ముందు ఉప్పు దీపం వెలిగించటం వలన ఆర్థిక సమస్యల నుంచి ఇట్టే బయటపడేస్తుంది. రుణబాధల విముక్తి, ఎవరికైనా మీరు ధనం ఇచ్చి రాలేదని బాధపడుతున్న వారిని శిక్షించి మీకు ఆ ధనం వచ్చేలా చేస్తుంది. వారాహి అమ్మవారి ముందు పంచగవ్య దీపం వెలిగించటం వలన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి పారద్రోలి ఇంట్లో ఎల్లవేళలా కూడా పాజిటివ్ ఎనర్జీ ఉండేలా చేస్తుంది. అలాగే నరదిష్టి, నరగోల వీటన్నిటి నుంచి కూడా కాపాడుతుంది. వారాహి అమ్మవారి ముందు తమలపాకు దీపం. తమలపాకు కాడలో పార్వతీదేవి అమ్మవారు నివసించి ఉంటారు. తమలపాకు చివరి భాగాన లక్ష్మీదేవి అమ్మవారు నివసించి ఉంటారు. తమలపాకు మధ్య భాగంలో సరస్వతీదేవి అమ్మవారు నివసించి ఉంటారు. ఇలా ముగ్గురు అమ్మల ఆశీర్వాదం కోసం అమ్మవారి ముందు ఈ తమలపాకు దీపాన్ని వెలిగించండి. దీపలక్ష్మీ నమోస్తుతే.
వారాహి అమ్మవారిని లక్ష్మీదేవి స్వరూపంగా కొలుస్తూ ఉంటాం. అమ్మవారిని పూజించటం వలన వరాలు జల్లు కురిపిస్తుందని నమ్మకంతో పూజలు చేస్తాం. అలాగే లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ కమల దీపాన్ని వారాహి అమ్మవారి ముందు వెలిగించటం వలన లక్ష్మీ కటాక్షము లభిస్తుంది. అమ్మవారు ఆశీర్వాదంతో పాటు అయ్యవారి ఆశీర్వాదము ముఖ్యమే కదా. కాబట్టి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క స్త్రీతత్వమే వారాహి రూపము అని చెబుతూ ఉంటారు. అందుకుగాను అమ్మవారి ముందు ఈ పిండి దీపాన్ని వెలిగించండి. ఇలా నవమి తిథి వేళ వారాహి అమ్మవారిని పూజించటం వలన మన జీవితంలో ఎదురయ్యే సమస్యల నుంచి ఆ అమ్మవారు మనల్ని బయటపడేస్తుంది. ముఖ్యంగా కోర్టు తగాదాలు, భూ తగాదాలు, ఆర్థిక సమస్యలు, శత్రు భయం, వివాహానికి సంబంధించిన పనులు ముందుకు సాగడం లేదన్నా, సంతాన సమస్యలున్నా, ఆరోగ్య సమస్యల నుండి, ఇలాంటి ఏ సమస్యల నుండైనా సరే వారాహి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించటం వలన ఆ సమస్యల నుండి అమ్మ బయటపడేస్తుంది. వారాహి అమ్మను పూజిస్తే ఇంట్లో ఎలాంటి లోటు లేకుండా ఆ తల్లి మనల్ని సంరక్షిస్తుంది. అందుకని ఆ అమ్మవారిని పూజించటానికి ఒక్కరోజు మాత్రమే మిగిలిందండి. అందుకని అందరూ తప్పకుండా అమ్మను పూజించి అమ్మవారి ఆశీర్వాదం పొందుతారని ఆశిస్తున్నాను. ముందుగా అందరికీ వారాహి నవరాత్రి శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారాహి నవరాత్రులు పూజ చేస్తున్న వారి యొక్క అదృష్టం గురించి చెప్పనవసరం లేదండి. వారికైతే పూజ ఎలా చేయాలో కూడా చెప్పనక్కర్లేదు. కానీ వారాహి నవరాత్రుల్లో ఎప్పటి వరకు పూజ చేయడం కుదరని వారు ఈ ఒక్క రోజైనా సరే అమ్మవారిని పూజించడాన్ని ఈ రోజున అస్సలు మిస్ కాకండి. అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా మీకు లభిస్తుంది. వారాహి నవరాత్రులలో అనేక కారణాల వల్ల మీరు పూజ చేయడం కుదరని వారు ఆఖరి రోజున ఈ నవమి తిథి వేళ అమ్మవారిని పూజించండి. ముందుగా దీపలక్ష్మికి నమస్కారం చేసి పూజ అయితే మొదలు పెట్టవలసి ఉంటుంది. దీపలక్ష్మి అంటే ఎవరో కాదండి, మీరు దీపం ప్రతిరోజు కూడా వెలిగిస్తూ ఉంటారు కదా, ఇత్తడి కుందులు వెండి కుందులు అయినా సరే ఆ కుందులకి ముందుగా ఆసనం ఏర్పాటు చేసి నేనైతే ఒక క్లాత్ కూడా కట్టానండి, ఎందుకంటే వస్త్రం సమర్పించినట్లుగా. అలాగే నువ్వుల నూనెైనా ఆవు నెయ్యి అయినా వేసి రెండు ఒత్తున ఒక ఒత్తుగా చేసి బొట్టు అయితే అప్పుడే పెట్టకూడదండి, దీపం వెలిగించిన తర్వాత ఆవాహనం చేయాలి. అందుకని ఇంకా బొట్టు పెట్టలేదు నేను. ఇక మీ దగ్గర అమ్మవారి విగ్రహం ఉన్నా లేకపోయినా సరే ఇక్కడ వెలిగిస్తున్న ఈ దీపాల దగ్గరే అమ్మవారిని ఆవాహనం చేసి పూజ అయితే చేయవచ్చు. కానీ నా దగ్గర అమ్మవారి విగ్రహం ఉందండి, అందుకని నేను అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకోవడం కోసం ఆసనం అనేది ఏర్పాటు చేస్తున్నాను ఈ విధంగా. మా ఇంటి మహారాణి, మా ఇంటి యువరాణి, మా ఇంటి బుట్ట బొమ్మ అండి. ఎంత చక్కగా అందంగా అలంకరణ చేయించుకున్నారు చూసారు అమ్మవారు. నేను చేశాను అని చెప్పే కన్నా అమ్మవారే చేయించుకున్నారని చెప్పటంలో ఎంతో సంతోషం ఉంది. వారాహి నవరాత్రులలో కొన్ని రోజుల్లో అయితే అమ్మవారికి అయితే నేను వస్త్రాలు అవి నా చేతులతో నేనే స్వయంగా కుట్టి అమ్మవారికి అలంకరణ చేశానండి. కానీ ఈ ఆఖరి రోజు నవమి తిథి వేళ అమ్మవారికి అలంకరణ చేసిన ఈ వస్త్రం అయితే ఎంత అందంగా కుదిరిందో, చక్కగా అమ్మవారిని చూస్తుంటే బుట్ట బొమ్మలాగా కనిపిస్తున్నారు. ఈరోజు పూజా విధానంలో అన్నీ కూడా అమ్మవారికి అలా సమకూరాయేమో అన్నట్లుగా అనిపిస్తుంది. పింక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో పువ్వులు, అలాగే అమ్మవారికి కూడా ఇలా రాణి పింక్ రంగులో ఉన్నటువంటి వస్త్రము అన్నీ చూడడానికి చూడముచ్చటగా అనిపిస్తున్నాయండి.
పూజలు అయితే మాత్రం వెలితి ఉందనే చెప్పాలి. ఎందుకంటే నా దగ్గర పువ్వులు అస్సలు లేవన్నమాట. చాలా తక్కువ పువ్వులు అయితే ఉన్నాయి. పెరట్లో పూసినటువంటి పువ్వులతోనే అమ్మవారికి ఈ విధంగా అలంకరణ చేశాను. కానీ ఆ అమ్మవారు లోటు కానిస్తుందా? అమ్మవారు చేయించుకోవాల్సిందంతా నా చేతులతో చేయించుకుంటూనే ఉందండి. పువ్వులు లేవని పువ్వు రేకులనైనా సరే అమ్మవారి ముందు ఇలా చుట్టూ కూడా ఇలా జల్లాను అంతే. ఇంకా ముందుగా నేను తయారు చేసుకున్న దీపాలన్నీ కూడా అమ్మవారి చుట్టూ పెడుతున్నానండి. ఇంతలో బయట నుంచి అమ్మాయి పల్లవి అని పిలిచారంటే ఏమిటా అని బయటకు వెళ్ళాను. నూరు వరహాల పువ్వులు తీసుకొచ్చి ఇచ్చారనమాట. అంటే నేను వారాహి నవరాత్రులు పూజ చేస్తున్నాను కదా, వాళ్ళ ఇంట్లో పూజ అంట, పూజలో పెట్టుకుంటామని తెచ్చిచ్చారు. నా సంతోషానికైతే అవధులు లేవండి. చిన్న చిన్న సంతోషాలు మనసుకి చాలా ఊరటనిస్తూ ఉంటాయి. అందులో అమ్మవారికి పువ్వులు లేవే అని బాధపడుతున్న సమయాన ఎవరో పువ్వులు తీసుకువచ్చి పూజలు పెట్టుకోమ్మా అంటే ఎంత సంతోషపడిపోతాము. అటువంటి సంతోషం అయితే నాకు తప్పనిసరిగా పూజలు కలిగింది. అందుకే చెబుతున్నానండి, నేను అమ్మవారికి ఈ పూజ చేశాను అనే కన్నా అమ్మవారే నా చేత చేయించుకుంటుంది అని చెప్పటంలో ఎలాంటి సందేహము పడను. ముందుగా నిత్య దీపానికి బొట్టు పెట్టి దీపలక్ష్మిగా భావిస్తూ ఆవాహనం చేసి నమస్కరించుకుని దీపం అయితే వెలిగించవలసి ఉంటుంది. దీపలక్ష్మి నమోస్తుతే అంటూ రెండు అక్షింతలు దీపం దగ్గర వేసి నమస్కరించుకోండి. ఆ తర్వాత వినాయకునికి పూజ. ముందుగా ఆదిదేవుడైన వినాయకుడికి పూజించిన తర్వాత వారాహీదేవి అమ్మవారికి పూజ అయితే చేయవలసి ఉంటుంది. తొమ్మిది రోజుల్లో ఏ రోజు కూడా జిల్లేడు పువ్వులతో అయితే నేను వినాయకునికి పూజ చేయలేదండి. ఈ ఆఖరి రోజున వినాయకునికి కూడా తెల్ల జిల్లేడు పువ్వులు ఏ విధంగా వచ్చాయనే చెప్పాలి. కాబట్టి తెల్ల జిల్లేడు పువ్వులు కూడా ముందు రోజే మా మామయ్య గారు తీసుకువచ్చారు. ఓం గం గణపతి అయి నమః అంటూ నమస్కరించుకుని అక్షంతలతో నమస్కరించుకుని దీపం ధూపం చూపించి ఒక పండును చూపించి స్వామివారికి నమస్కరించుకుని వినాయకుని ప్రార్థన అయితే చేశానండి. ఇంకా పది రకాల ప్రత్యేకమైన దీపాలు అమ్మవారి ముందు చుట్టూ కూడా పెట్టి ఇక దీపం అయితే వెలిగించానండి. అన్నీ కూడా నవధాన్యాల దీపం, జలదీపం, పంచగవ్య దీపం, తమలపాకు దీపం, కొబ్బరి దీపం, కంద దీపం, ఉప్పు దీపం, క్షీరదీపం, అలాగే కమల దీపం, ఇంకా పిండి దీపం, మొత్తం పది దీపాలు. ఈ వారాహి నవరాత్రులలో ఏ ఒక్కరోజు మీరు పూజ చేయడం కుదరకపోయినా సరే వారాహి నవరాత్రి చివరి రోజైనా నవమి తిథి వేళ అమ్మవారి ముందు ఈ ప్రత్యేకమైన దీపాలు వెలిగించి నమస్కరించుకోండి. అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. మరి వారాహి నవరాత్రులు ఇలా తొమ్మిది రోజులు పూజ చేసిన తర్వాత ఎవరికైనా ముత్తైదుకు తాంబూలం ఇవ్వాలని అడుగుతున్నారండి. ఇంటికి ముత్తైదును పిలిచి తాంబూలం ఇవ్వద్దని ఎవరు చెప్తారండి? చక్కగా తాంబూలం ఇవ్వవచ్చు. మీ శక్తి కొలది ఒకరికి, ఇద్దరికి, ముగ్గురికైనా సరే తాంబూలం అనేది ఇవ్వవచ్చు. ఇంటికి వచ్చిన ముత్తైదువులని వారాహి అమ్మవారిగాని భావిస్తూ వారికి నమస్కరించి నుదుటిన బొట్టు పెట్టి కాళ్ళకు పసుపు రాసి చేతికి పువ్వులు ఇచ్చి తలలో పెట్టుకోమని, అలాగే అక్షింతలు ఇచ్చి తాంబూలం ఇచ్చి వారి కాళ్ళకు నమస్కారం చేసుకోండి.
నిండు ముత్తైదువు యొక్క ఆశీర్వాదం వారాహిదేవి అమ్మవారి ఆశీర్వాదంగా భావించండి. వారాహి నవరాత్రుల్లో ఆఖరి రోజైన అమ్మవారికి ఈ రోజున పారిజాతం పౌడర్, సాంబ్రాణి పౌడర్తో అమ్మవారికి అయితే ఈ రోజున ధూపం వేస్తున్నానండి. ధూపం చూసారా, వద్దంటే ఆగుతుందా? అమ్మవారు ధూపం ఈ విధంగా వేయించుకుంటుందండి. ఎంతసేపు ఈ ధూపాన్ని వేశానో మీకు ఒక్క నిమిషం వీడియో తీశాను. కానీ ఒకరిద్దరు అడిగారండి పారిజాతం పౌడర్ ఎక్కడ దొరుకుతుందని. నేను పూజా సామాగ్రి అంతా కూడా చాలా వరకు విజయవాడలో హోల్సేల్ షాప్లో తెచ్చుకుంటానండి, వన్ టౌన్లో. అక్కడైతే మంచి క్వాలిటీ ఉంటుంది. ఈ ధూప్ స్టిక్స్ కూడా అక్కడే తీసుకున్నానండి. ఈ కప్ ధూప్ స్టిక్ అయితే ఒక్కసారి వెలిగించిన వెమ్మటే వెంటనే నిప్పుగా మారుతుంది. నిప్పుగా మారిన దాంట్లో కొద్దిగా ఈ పారిజాతం పౌడర్ వేస్తే చాలండి, మంచి సువాసన ఇల్లంతా కూడా ఎంత గుమగుమలాడిపోతుందో. మనం ఎన్ని పూజలు చేసినా కూడా కుటుంబం క్షేమం కోసం, ఆయుష్ ఆరోగ్యం కోసమే కదండి. కాబట్టి సుఖ సంతోషాలతో ఎల్లవేళలా కుటుంబం క్షేమంగా ఉండాలని కోరుకుంటూ వారాహి నవరాత్రులు అమ్మవారి ముందు ఈ విధంగా పూజ అయితే చేసుకోండి, అంతా మంచి జరుగుతుంది. ఇక వారాహి నవరాత్రులలో తొమ్మిది రోజుల పూజ పూర్తయిన తర్వాత అమ్మవారికి ఉద్వాసన ఎలా పలకాలి, ఎప్పుడు పలకాలి, ఎవరు పలకాలి అనే విషయాలన్నిటి గురించి కూడా పూర్తి వివరంగా చెప్పబోతున్నాను. ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను అమ్మవారి ముందు కుంకుమ పూజ చేసుకుంటాను. నాకు అర్థం కాని విషయం ఒకటి ఉందండి. వారాహి నవరాత్రుల్లో తొమ్మిది రోజులు పూజ అని చెప్తున్నాం కదా, తొమ్మిది రోజులు లేదా తొమ్మిది రాత్రులు పూజ చేసుకున్న తర్వాతనే కదా ఉద్వాసన చెప్పాలి. తొమ్మిది రోజులు పూజ పూర్తవకుండానే మీరు ఆదివారం ఎందుకంటే ఉద్వాసన చెప్తారు? ఉద్వాసన అసలు చెప్పకూడదు ఆదివారం నాడు. ఎందుకంటే తొమ్మిదో రోజు పూజ పూర్తి అవ్వాలి కదా. ఉదయం వేళ పూజ చేసుకున్నా సాయంత్రం వేళ పూజ చేసుకున్నా కూడా తొమ్మిది రోజులు పూజ పూర్తయితేనే తొమ్మిది రోజులు పూర్తయినట్టు కదా. తొమ్మిది రోజులు పూజలు పూర్తి చేసుకున్నారు. ఇంకొక రోజు అంటే పదో రోజు ఉదయం వేళ అంటే సోమవారం ఉదయం వేళ కూడా అమ్మవారికి నిత్య దీపం వెలిగించి ఇన్ని పాలో పండ్లో నైవేద్యంగా పెట్టి చక్కగా దీపం వెలుగుతుండగా అమ్మవారి యొక్క పూజా పటాన్ని, పూజా పీఠాన్ని, విగ్రహాన్ని మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్న ఉద్వాసన మంత్రాన్ని చదువుతూ అమ్మవారికి ఉద్వాసన అనేది పలకవలసి ఉంటుంది. అమ్మవారికి ఉద్వాసన పలకడం అని అంటే, అమ్మ నా శక్తి మేరకు యథాశక్తి నీకు పూజ చేసుకున్నాను, వచ్చే ఏడు ఇంతకన్నా వైభవపేతంగా పూజ చేసుకునే భాగ్యాన్ని నాకు కల్పించి తల్లి, వెళ్ళిరా అమ్మ వెళ్ళు అని చెప్పటం అన్నమాట. ఉద్వాసన అమ్మవారికి ఈ విధంగా పలకాలి. మరి ఉద్వాసన అమ్మవారికి ఎవరు పలకకూడదు అనే విషయం కూడా చెప్తానండి. మీరు నిత్య దీపారాధనగా పూజ చేసుకుంటూ నిత్య పూజలో చేసుకున్నట్లయితే, అంటే సపరేట్గా పీఠం పెట్టకుండా మీరు దేవుని మందిలో పూజ చేసుకున్నట్లయితే మీరు ఉద్వాసన పలకనవసరం లేదు, అలాగే పలకకూడదు కూడా. మరి ఉద్వాసన ఎవరు పలకాలి, ఎప్పుడు పలకాలి అంటే, ఉద్వాసన సపరేట్గా పూజాపీఠాన్ని పెట్టినవారు ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు లేదా ఐదు రోజులు, ఏడు రోజులు పూజ చేసినా కూడా అమ్మవారికి ఉద్వాసన పలకాలి. ఒక్కరోజు పూజ చేసినా ఉద్వాసన పలకాలి. నవరాత్రుల్లో ఆఖరి రోజైనా సరే అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత ఈ విధంగా తాంబూలం ఇచ్చి, యథాశక్తి తాంబూలం అనమాట. మీ దగ్గర చీరుందా లేదా రవికెల గుడ్డుందా లేదా లేదు, రెండు పండ్లు, తమలపాకులు, పసుపు, కుంకుమ, గాజులు అమ్మవారికి ఈ విధంగా సమర్పించి నమస్కారం చేసుకుని యథాశక్తి అమ్మవారి ముందు అమ్మవారి యొక్క అష్టోత్తరం లేదా కవచము చదువుకుని అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యము, అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లంతో చేసిన పానకాన్ని, ఇంకా పండ్లు అమ్మవారికి చక్కగా ఇలా దీపం ధూపం నైవేద్యాన్ని సమర్పించి అమ్మవారికి పచ్చకర్పూరంతో హారతి లేదా పంచహారతి అనేది అమ్మవారికి ఈ రోజున ఇవ్వాలి. మరి ఇన్ని ప్రత్యేకమైన దీపాలతో పూజ చేస్తున్నప్పుడు ఉదయం చేయాలా సాయంత్రం చేయాలా అంటే ఉదయము చేయవచ్చు, సాయంత్రం వేళ చేయవచ్చండి. మరి ఈ ఒక్కరోజు పూజ చేస్తున్న అమ్మవారి ముందు ఉపవాసం ఉండాలా అంటే యథాశక్తి మీరు ఉపవాసం ఉండగలిగితే ఉండండి, లేదా ఉపవాసం ఉండలేము అనుకుంటే నమస్కరించుకోండి. ఉదయం పూజ చేసేంత వరకు ఏమీ తినకుండా పూజ అయితే చేయండి, ఆ తర్వాత తినండి. సాయంత్రం వేళ పూజ చేస్తున్నాం అన్నప్పుడు ఉదయం వేళ తిన్న తర్వాత మధ్యాహ్నం కూడా తింటారు కదా, ఇక సాయంత్రం వేళ పూజ చేసేటప్పుడు ముందుగా కంఠ స్నానం చేసి ఆ తర్వాత అమ్మవారికి పూజ దీపధూప నైవేద్యాలన్నీ కూడా చేయవచ్చు. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.